లోక్సభ ఎన్నికల ముందర వరంగల్ జిల్లాలో కారు పార్టీకి బిగ్ షాక్ తగలబోతున్నట్లు తెలుస్తోంది. వరంగల్ జిల్లాకు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ basavaraju saraiah త్వరలోనే కాంగ్రెస్ గూటికి చేరనున్నారు. ఇప్పటికే ఆయన కాంగ్రెస్కి టచ్లో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేత నూకల నరేష్ రెడ్డితో కలిసి ఆయన గురువారం ఖమ్మంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో సమావేశమయ్యారు. కారు దిగి కాంగ్రెస్ పార్టీలో చేరే విషయంపై చర్చించారు. ఆయన చేరిక పట్ల మంత్రి తుమ్మల సానుకూలత వ్యక్తం చేశారు. పార్టీ అధిష్టానంతో మాట్లాడి హస్తంగుటికి చేర్చుకునే విషయమై సానుకూల నిర్ణయాన్ని తీసుకుంటామని తెలిపారు. పార్టీలో ఎప్పుడు చేరాలనే విషయంపై వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతలతో మాట్లాడి చెబుతామని బసవరాజు సారయ్యకు మంత్రి తుమ్మల వెల్లడించారు. ఇప్పటికే వరుసగా నేతలు పార్టీని వీడటంతో ఇప్పుడు తాజాగా కాంగ్రెస్లోకి ఎమ్మెల్సీ basavaraju saraiah చేరనుండడంతో బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్ తగిలింది. ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘురాం నామినేషన్ కార్యక్రమంలో సారయ్య పాల్గొన్నారు. బసవరాజు సారయ్యకు సురేందర్ రెడ్డి రాజకీయ గురువు కావడంతో తన గురువు కుమారుడి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నట్లు సారయ్య చెబుతున్నారు. కాగా ఇవాళ కాంగ్రెస్లోకి వరంగల్ మేయర్ సుధారాణి చేరిన విషయం తెలిసిందే. వరుసగా బీఆర్ఎస్ను నాయకులు వీడుతున్నారు. ఇదిలా ఉంటే సారయ్య మొదటగా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరారు. తాజాగా తిరిగి తన సొంత గూటిలోకి వెళ్లనున్నారు. దీనిపై భారాస ఎమ్మెల్సీ basavaraju saraiah నుండి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.